నేను రకరకాల మార్గాలు తిరిగే వలసిపోయావు, చివరికి వచ్చావు సత్యంలోనికి. ప్రభు కలుసుకున్నాడు. అప్పుడు ఏం చేయాలి? అక్కడ మంచి మాట, నా ప్రియుని నేను వదిలిపెట్టక గట్టిగా పట్టుకుంటేనే. స్తోత్రం, హల్లెలూయా. నువ్వు గట్టిగా పట్టుకొనవలసిన నిత్య జీవం ఆ క్రమంలో, ఆ నిత్య జీవాన్ని పొందే క్రమంలో నువ్వు ప్రభువుని గట్టిగా పట్టుకోవాలి. ఆమేన్. ఆది కాండం 30 నుండి 24 చదవక్కర్లేదు. ఇప్పుడు చెప్పండి, యాకోబు ఒక్కడు మిగిలిపోయాను, ఒక రెండు తెల్లవార్లు గుర్తొత్తలేదు మీకు? తాను అతన్ని గెలవకునుండ చూచి తొడగొడి మీద కొట్టాను. అయినా సరే నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ మనము గట్టిగా పట్టుకొనవలసింది ప్రార్ధనలో ప్రభు పాదాల్ని. ఒకటి ప్రభు.